మొద కదా బాబు ఇప్పుడు వరకి ఈ వర్క్ పక్కన పెట్టు కింద నుంచి జరిగిన వర్క్ అన్ని ఉంది కదా టెస్టింగ్ చేశారా న్యూ టెస్టింగ్ చేసినా ఇక్కడ చేశారు ప్రతిపల అయి అదే లాబ్ పట్లేదు కాబట్టి వాళ్ళు హైర్ చేసుకోవాలి సార్ అయితే ల్యాబ్ పెట్టాలి కండిషన్ ప్రకారం లేదా ల్యాబ్ ఏదో లాబ్ ని వాళ్ళు హైర్ చేసుకొని టెస్ట్లన్నీ వాళ్ళు చేయించాలి ల్యాబ్ హైర్ చేసుకున్నారు ఇప్పుడు ఈ వర్క్ జరిగినప్పుడు టెస్టింగ్ చేశారా మొత్తం దీని ఒకదానికి టైం లేదు సార్ సిక్స్ డేస్ డేస్లోనే ఇది జరిగింది సార్ యాక్చువల్లీ దీని మీద వచ్చిన ట్రస్సులు ఇవి లోడ్ పెట్టిస్తారు ఈ విండ్కి ఇట్టు ఇచ్చింది సార్ అటు వాటర్ బ్లేజర్ ఇటు నుండి విండ్ బ్లేజర్కి వచ్చింది సార్ దానికి చూడండి సార్ అదే వాళ్ళు ఇంకా దానికైతే పాయింట్ సిక్స్ కట్టాను సార్ ఇది కొద్దిగా ఇంకా ఇది పాయింట్ సెవెన్ ఫైవ్ కట్టారు సార్ కాదు సార్ అంటే మామూలు జరిగింది చెప్తాను సార్ టైమ్ లేదు సార్ దగ్గర నేను కట్టమైన ఆశీసాను సార్ ఒకటి పిలుస్తాను ఇది డ్రాయింగ్ ఆఫీస్ వస్తే అని చెప్పి మీ మీద ఒత్తిడి చేశారు ఒత్తిడి వెళ్ళి కదా వచ్చింది చేయండి నేను చేశారు కదా డిపార్ట్మెంట్ కూడా మామూలుగా వర్క్ చంద్రవోత్సనం చేయండి అని కొనుక్కున్న అడ్డంకులన్నీ చేయండి అని రిక్వెస్ట్ చేశారు సార్ నేను కూడా వచ్చే దేవుడి కార్యక్రమం కాదని దీన్ని డ్రాయింగ్ లేకపోయినా అధిగమించి చేస్తే అప్పుడు వర్క్ చేసేటప్పుడు ఏ ఇంజనీర్ వచ్చి చూసారు స్టార్టింగ్ రోజు లేరు కానీ సార్ మిగతా ఉంటారు

చెప్పండి సార్ మనం చెప్పలేదు వర్క్ జరుగుతున్నది వచ్చాడు డీఈర్ కూడా రెగ్యులర్ వచ్చి వస్తున్నాను సార్ దాని టైంలో మధ్యలో ఎప్పుడు ఈ గారు వచ్చి చూసి సార్ స్టార్టింగ్ రోజు అయితే ఇద్దరు లేరు ఆ వాళ్ళకి ఎడతడు నీ వాళ్ళకి స్టార్టింగ్ రోజు ఇద్దరు లేరు నెక్స్ట్ రోజుకి వచ్చారు సార్ పర్యవేక్షణ జరిగింది మామూలుగా రెగ్యులర్గా ఎలాగ జరిగింది అది జరిగింది ఈ ఒక రోజు చేయండి అని అందరూ కూడా చెప్పారు నేను చేయండి సార్ ఆర్టీసీ రిటర్న్ వాళ్ళు వస్తుంది కదా అప్పుడే చేద్దాం వేస్ట్ కదా లేదు టెంపరీ కదా చేయండి చేసేది ఈ ఏంటంటే సార్ ఈ వరుసం ఒకటి ఈ ఒకటి లేకపోతే అయ్యి ఉండేది సార్